బేహద్ పరం మహాశాంతి. ఈరోజు జ్యోతి ప్రకాష్ భాయ్ ద్వారా మనము తత్వాల గురించి ఎలా అర్థం చేసుకోవాలి అంటే వీటి యొక్క గుణాల్ని గ్రహిద్దాము. పృథ్వీ తత్వాన్ని గురించి మాట్లాడితే ఇది పృథ్వీ తత్వము అంటే గంధ్, జలతత్వము దాని యొక్క గుణము రసము, అగ్నితత్వం యొక్క గుణము దాని యొక్క రూపము, వాయుతత్వం యొక్క గుణము స్పర్శ, ఆకాశతత్వం యొక్క గుణము శబ్దము. ఈ శబ్దము అనేటప్పటికీ వైబ్రేషన్స్ శబ్దంలోకి వ్యాపిస్తూ ఉంటూ ఉంటాయి. ఏదైతే ధ్వని మనం మాట్లాడుతూ ఉన్నామో అది వైబ్రేషన్ అవుతూ ఉంటుంది. అంటే ఓన్లీ వైబ్రేషన్ అనేది ఏమీ కాదు. అంటే దీని యొక్క అర్థము ధ్వనితోటి జరగదు. ధ్వని is a form of vibration. ఆ ధ్వని అనేది ఒక వైబ్రేషన్ యొక్క ఫాము. ఇది వైబ్రేషను ఎలా వస్తుంది అంటే ఒక రెండవ స్పర్శ అంటే ఇలా టచ్ అవుతూ ఉంటుంది, ఒకటి దానికి ఒకటి టచ్ అవుతుంది, అది మాట రూపంలో వస్తుంది అని. ఇక్కడ ఇంకా అర్థం చేసుకోవాల్సింది ఫీలింగు. అందుకనే మనము శరీరం లోపల మరి ఏదైతే వాయుతత్వం ఉంటుందో ఒకదానికొకటి టచ్ అయ్యే ఉంటుంది, అందుకనే ఫీల్ అవుతూ ఉంటూ ఉండాలి, లేకపోతే ఫీల్ రాదు. ఏదైనా సరే మన యొక్క రూపం ఏదైతే ఉందో కొందరు అందంగా కనిపిస్తూ ఉంటారు. అందంగా కనిపించటము అంటే వారి లోపల గ్లో రావటం, అంటే అగ్నితత్వం చాలా ఎక్కువగా ఉంటుంది, రూపంలో నిగారింపు అనేది కనిపిస్తూ ఉంటుంది. అగ్నితత్వము రావటము, జలతత్వము జలం యొక్క రసం యొక్క అంటే కనిపింప చేయటము ఉంటుంది. ఏదైతే మనము తింటూ ఉంటామో దాని యొక్క టేస్ట్ మన లోపలికి వస్తుంది. జలతత్వం యొక్క ప్రాపర్టీ అన్నమాట ఇది. పృథ్వీ తత్వం యొక్క ప్రాపర్టీ కూడా రూపములోకి వచ్చేస్తూ ఉంటుంది. అది వస్తువు యొక్క గంధ్ అంటే టేస్ట్, వాసన. పృథ్వీతత్వం యొక్క ప్రాపర్టీ. ఎప్పుడైతే ఈ పృథ్వీ తత్వం యొక్క విషయాన్ని మనము వింటూ ఉంటామో మరి ఈ వస్తువు లోపల ఈ యొక్క గంధము అనేది ఎట్టొచ్చింది, దాని యొక్క అణువు దాంట్లో ఉన్నది. అంటే ఏదైతే పృథ్వీ తత్వమును పంచీకరణ చేస్తే దాని యొక్క భాగము ఉంటూ ఉంటుంది. ఈ తత్వాలు అనేది ఒక అణువు రూపంలో ఆ తత్వాల నుండి ప్రవేశిస్తుంది, ఒక వైబ్రేషన్ లాగా ఉంటూ ఉంటుంది. అంటే ఇప్పుడు సెంటు ఒక మనం వేసుకున్నాము, స్ప్రెడ్ చే స్ప్రే చేసాము, అది వాయుతత్వంలోకి వ్యాపిస్తూ ఉంటుంది కదా. అంటే అణువు ఏ పృథ్వీ తత్వం అన్నమాట. ఆ పృథ్వీతత్వంలోని అణువు ఈ యొక్క గంధం లోపలికి వస్తూ ఉంటుంది. ఏ వస్తువులో అయినా సరే టేస్ట్ కొంచెం రావటము అంటే దాని లోపల ఆ అణువు జలతత్వం యొక్క అణువు ఉన్నది అని. ఏ విధంగా ఈ రూపము క్యారెక్టరు వచ్చేస్తూ ఉంటుందో దాని కొరకు కూడా అగ్నితత్వం ఉంటుంది. ఈ లెక్కతోటే మనము తత్వంను గుర్తించటం జరుగుతూ ఉంటుంది. అణువు మరియు భావ అణువు యొక్క అంశ ఇది విజ్ఞానం యొక్క రీసెర్చ్లో చర్చ జరుగుతూ ఉంటుంది. మరి ఇక్కడ ఫోటోన్ అనేది శాస్త్రాల్లో ఏదైతే ఉన్నదో దాని లెక్కతోటి ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్ అనే చర్చ ఏదైతే ఉన్నదో సైన్స్ వాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే శాస్త్రాల యొక్క లెక్క దాని యొక్క ఊర్జ, తత్వాల యొక్క అంశ అది ఉంటుంది అని చెప్పటము అని అంటూ ఉన్నారు. ఇక్కడ మరి ఈ పృథ్వీ లోకంలో మరి యూనివర్స్ మొత్తంలోనూ అంతా కూడా మానవులే వ్యాపించి ఉన్నారు, జాగృతమయ్యే ఉన్నది. మరి అలాగే బ్రహ్మాండము లోపల కూడా ప్రతి బ్రహ్మాండంలో కూడా జ్ఞానము మరి స్ప్రెడ్ అయి ఉన్నదా అని ఆలోచించినట్లయితే తెలుసుకోవాల్సిన విషయము ఉన్నది అంటున్నారు అన్నయ్య. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే.